Hi, welcome back Telugu YouTube channel. ఇదిగోండి, ఇక్కడ బోటు వెళ్ళడం మీద కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఎవరైనా. అంతే, మేమేంటంటే నాకైతే 4 years అవుతుంది ఈ ఫోర్స్లోట. మేమైతే కంటిన్యూ ఇలా బోటు ఎప్పటికప్పుడే మేము అంటే ఏదైనా ఫ్లడ్ వచ్చేటప్పుడు కానీ, ఇలాంటి డ్రోనింగ్ కేసులు కానీ, లేదంటే ఎక్కడికైనా అంటే ఇప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు సామాన్లు అందించడం, అలాంటివి రిస్క్ చేయడము, చాలా వరకు మేము రిస్క్ చేస్తామండి. చాలా వరకు ఇప్పుడు వరకు అయితే కాపాడాము. అట్లాంటివి కాకుండా ఎక్కడికక్కడే అంటే చాలా వరకు మేము ఏంటంటే ఈ బోటు చాలా అవసరమై ఉంటుంది మాకు. కానీ boat driving చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్త చేయాలి. ఎందుకంటే తుప్పల్లోటు కానీ, అదే ముళ్ళు ఉన్న దగ్గర కానీ, లేకపోతే గొయ్యి అదే పెద్ద పెద్ద కర్రలు అటువైపు టిన్నాలు అదే రేకులు ఉన్న దగ్గర కానీ అటువైపు ఇటువైపు తీసుకుని వెళ్ళకూడదండి. ఎందుకంటే మళ్ళీ మనము ఆ ఎక్కువ వాటర్లో ఉన్నదనుకోండి, అది పోయే అవకాశం అదే ప్యాచ్ అయిపోయింది అనుకోండి, రావడం కూడా చాలా కష్టమైపోతుంది. ప్యాచ్ అవ్వకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్యాచ్ అయిపోతే మా దగ్గర ప్యాచ్ చేయడానికి ఉంటుంది. సో అంటే ఒక బెంగ అయితే ఉంటుంది కదా, భయం అయితే ఉంటుంది కదండి. మన ఇప్పుడు ఎంతోమంది ఈత వచ్చిన వాళ్ళు కూడాను చనిపోయిన వాళ్ళు చాలా వరకు ఉన్నారండి. ఇప్పుడు మేము వెతుకుతున్నది అదే పరిస్థితి అండి. అతనికి ఈత వచ్చినట, అతను పెయింటరు, గజేత కూడా. సో ఏంటంటే అతను వినాయకుడిని నిమజ్జనం చేస్తుండే పైనుంచి అప్పుడు ఎలాగా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్న అందరు కూడాను డ్రింక్ వేసే ఉంటారండి. అందు గురించి మీద నుంచి పడిపోయాడట. ఆ పడిపోయిన అతనికి కూడా ఈత వచ్చును. సో ఏంటంటే సందర్భం బట్టి అండి, అక్కడ ఈ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నదో అని గురించి అతను చనిపోవడానికి కారణం ఏంటంటే ఈత వచ్చింది కదా, మనము వాటర్ దగ్గర ఎట్లాంటి పరిస్థితి ఎలాంటి కూడా మనము విన్యాసాలు వేయకూడదు. ఇక్కడే కాదండి, ఎక్కడైనా చాలామంది అండి. మేము చాలా వరకు కృష్ణానదిలో చాలా బ్యాచ్లకు ఈ స్విమ్మింగ్ ట్రైనింగ్ అని ఇలాంటి ఇచ్చాము. కొన్ని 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 యూనిట్లో అదేనండి, చాలా ఈతగాళ్ళు ట్రైనింగ్ ఇస్తుండి ఇస్తుండి చనిపోయిన వాళ్ళు చాలామంది నేను విన్నాను. అందు గురించి వాటర్ దగ్గర కానీ ఎలాంటి పరిస్థితులైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఇల్లు, ఇక్కడ ఇల్లు ఈ వుడ్నే కట్టిస్తున్నారు చాలా వరకు నేను చూశాను. అది చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఎప్పుడైనా పడిపోవచ్చు నా ఇల్లు, ఏ పరిస్థితిలోనైనా. చూడండి మొత్తం ఇల్లులు మొత్తం ఆ కోసం నుంచి ఈ కోసం వరకు మొత్తం ఇల్లు సైడ్లో ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవి ఎప్పుడైనా పడిపోవచ్చు, కొంచెం ఎక్కువ వాటర్ అయినా మనం ముంచే ప్రమాదం ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇల్లులు ఇవన్నీ ఆక్రమించినవి అండి. ఆల్మోస్ట్ నదిలోటే కట్టేస్తున్నారు చాలామంది ఆక్రమించినవి. ప్రభుత్వం చూస్తే అది ఇప్పుడు హైదరాబాద్లో ఎలా హైడ్రా హైడ్రా అంటారు, తర్వాత ఎంత మనం మొక్కున్నా మనకి ప్రభుత్వం ఏంటంటే చూడదనమాట. మనం ఎంత చూడండి మొత్తం ఇళ్ళన్నీ నది ఇందులోటే ఉన్నాయి. ఇది చాలా వరకు మనకే ప్రమాదము. ఎవరు కట్టుకుంటున్నామో చూడండి, ఇప్పుడైతే మనం దొంగతనం కట్టేసి ఇవన్నీ చేస్తాం కానీ మనకే ఫ్యూచర్లోట, ఎందుకంటే ఈ ఫ్రాడ్ అనేది ఎక్కువైపోతుంది మన కలికాలంలోట. అయిపోవడంతో ఈ విపత్తులు అనేవి ఎక్కువైపోతున్నాయి. అలాంటి సందర్భంలోట ఏదైనా కొంచెం వాటర్ ఎక్కువైనా మొత్తం లోపలికి పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ఏదో వేరే ఉద్దేశంతో అయితే మేము ఒకటి అనట్లేదు. చూడంటే ఈ చనిపోయారు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను అంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది వరకు రీచ్ అవుతుంది. బోటు మీద మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా రెండు బోట్లు మేము యూజ్ చేస్తాం. ఎందుకంటే ఒకటి ఏమైనా ఒకటి సపోర్ట్గా ఉంటుందండి. ఆ సపోర్ట్ గురించి మా సేఫ్టీ ఉండాలి, వేరే వాళ్ళకి కూడా సేఫ్టీగా మేము ఒడ్డుకు చేర్చాలి. మాదే అది ధ్యేయమండి. సదా ఎన్డీఆర్ఎఫ్ ధ్యేయం ఏంటంటే ఆపదా సేవ సదా సర్వత్, అంటే అందరూ బాగుండాలి అనే విధంగా మనం ఉంటుంది. Okay, next.